Welcome to న్యూస్ కూడలి. నమస్కారం. అల్లూరి జిల్లా అడ్డతీగల అటవీ రేంజ్ పరిధిలో ఇప్పుడు కలప స్మగ్లింగ్ వ్యవహారం తీవ్ర దుమారం రేపుతోంది. అడవిని కాపాడాల్సిన బాధ్యత కలిగిన అటవీశాఖ ఉద్యోగులే స్మగ్లర్లకు ఎర్రచాప పరుస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అటవీశాఖ సిబ్బంది సహకారంతోనే అక్రమ రవాణా యథేచ్ఛగా సాగుతోందని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనిపై విచారణ చేపట్టాలని ఉన్నతాధికారులు నిర్ణయించారు. ఇదిగో ఇక్కడ చూడండి, అడ్డతీగల అడవుల నుండి విలువైన కలప పగలు, రాత్రి తేడా లేకుండా ఎలా తరలిపోతోందో. ఈ దృశ్యాలు స్మగ్లింగ్ తీవ్రతకు అద్దం పడుతున్నాయి. ఈ ఘటనలపై స్పందించిన DFO శివకుమార్ ప్రస్తుతం విచారణ జరుపుతున్నామని స్పష్టం చేశారు. విచారణలో తప్పు చేసినట్లు తేలితే అది అధికారులైనా, సిబ్బంది అయినా ఉపేక్షించేది లేదని, కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
నమస్కారం అందరికీ. నా పేరు శివకుమార్ గంగల్ అని. నేను IFS officer 2022 batch. So ఇప్పుడు ప్రస్తుతానికి నేను డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ రంపచోడవరంగా పోస్టెడ్గా ఉన్నాను. సో కొన్నేళ్ళ క్రితం మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది, అడ్డతీగలలో కొంత ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, కొంత అడవి సంపత్తు లూట్ అవుతున్నాయి మన స్టాఫ్ సపోర్ట్ నుంచి అని. సో దాని మీద మనము ఇప్పుడు ఎంక్వైరీ చేస్తున్నాము. ఎవరెవరైతే దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళ మీద మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. సో ఈ ఎంక్వైరీ అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఆన్గా ఉంది. ఇప్పుడు ఎండ్ రిజల్ట్ అనేది ఏం లేదు. సో మీకు మనము ఎటువంటి ప్రోగ్రెస్ అవుతుందో దీనిలో అలా మేము అప్డేట్ ఇస్తాము దీనివల్ల. సో అందరూ సహకరించాలి అండ్ సపోర్ట్ చేయాలి forest and wild life protection కోసం.
channel subscribe చేసి లైక్, షేర్ చేయండి.